Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి నేనైతే ఇంతకుముందు మీకు వీడియో అయితే పెట్టాను కదండి, బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే పెట్టాను కదా ఈ డిజైన్కి సంబంధించింది. సో ఈరోజు అయితే స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ వచ్చేసి నేనైతే లైనింగ్ క్లాత్కి బక్రం ఉంటుంది కదా, అదైతే అతికించుకోవాలండి. కావాలనుకుంటే ఐరన్తో అతికించుకోండి. సో ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ వచ్చేసి తీసుకున్నానండి. వాటికి బక్రం క్లాత్ లేదంటే క్యాన్వాస్ పేపర్ ఉంటుంది కదా, అదైతే అతికించుకోవాలండి. నేనైతే మిషన్ మీదనే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఆ తర్వాత అది పక్కకైతే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నానండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి, ఎందుకు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో పైన వచ్చేసి నేనైతే ఉక్స్ అయితే పెడుతున్నానండి, దానికోసం అని చెప్పేసి కింద ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత కింద మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత పైన వచ్చేసి ఈ విధంగా ఓపెన్ అయితే చేసుకోవాలి, కట్ చేసుకోవాలండి. సో అలా కట్ చేసుకుంటే మనకి పైన అనేది ఉక్స్ దగ్గరికి వస్తుందన్నమాట. సో ఏం ప్రాబ్లం అయితే ఉండదండి. సో చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను క్యాన్వాస్ పేపర్ అయితే తీసుకున్నాను బ్యాక్ పార్ట్కి. ఇంతకుముందు కటింగ్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. క్యాన్వాస్ పేపర్ తీసేసుకొని దాన్ని కూడా కింద సైడు ఒక పావు ఇంచు దగ్గర మొత్తం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత చూడండి, నేనైతే ఎలా అయితే చూపిస్తున్నానో మీకు వీడియోలో ఆ విధంగానే చూసుకుంటూ మీరు కూడా పెట్టుకోవాలన్నమాట. సో కరెక్ట్ డిజైన్ పైన అయితే నేను క్యాన్వాస్ పేపర్ అయితే పెడుతున్నానండి. సో మీరు ఈ టైంలో ఐరన్ బాక్స్ తీసుకొని ఈ క్యాన్వాస్ పేపరు అతికించుకోవచ్చు లైనింగ్కి. సో నేనైతే అలా అతికించట్లేదండి, ఎందుకంటే నా ఐరన్ వచ్చేసి కొంచెం వేడి ఎక్కువైతే చాలండి, ఈ బక్ బక్రం క్లాత్ అనేది మొత్తం అతుకుపోతుందనమాట. అందుకని చెప్పేసి మీకు చెప్తున్నాను. సో ఆ క్యాన్వాస్ పేపర్కి ఒక సైడ్ షైనీగా ఉంటుందండి, ఆ సైడ్ అయితే మొత్తం అతికించుకోవాలన్నమాట. సో ఈ విధంగా మొత్తం నేనైతే మిషన్ మీదనే స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. సో ఫస్ట్ వచ్చేసి చూడండి, లైనింగ్ క్లాత్ తీసుకున్నాం కదా బ్యాక్ పార్ట్, దానికైతే క్యాన్వాస్ పేపర్ ఈ విధంగా పిన్స్ ఉంటాయి కదండి, పిన్స్ తీసుకొని మొత్తం పిన్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అదే ఏమంటారు, క్లాత్ అనేది అసలు ఎటు జరగకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది. మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా అవుతుందన్నమాట, అందుకోసం అని చెప్తున్నానండి. సో నాకైతే బయట నుంచి గాలి మాత్రం చాలా వస్తుందండి, అందుకోసం అని చెప్తున్నాను. సో చూడండి, ఈ విధంగా మొత్తం తీసేసుకొని పిన్స్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఆ తర్వాత ఫస్ట్ చివర ఉంటుంది కదా క్యాన్వాస్ పేపర్ పైన, ఆ చివరిలో ఫస్ట్ ఒక కుట్టు అయితే వేసుకోండి. సో అది పెద్ద కుట్టు ఉంటుంది కదండి, అదైతే పెట్టేసుకొని వేసుకోవాలన్నమాట. అలా వేసేసుకొని మనం డిజైన్ ఏ విధంగా కట్ చేసుకున్నామో ఆ స్టిచ్ ఆ డిజైన్ మొత్తం అయితే ఒక పెద్ద కుట్టు అయితే పెట్టి వేసేసుకోండి.
సో కొత్తగా నా ఛానల్ని అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఈ వీడియో అయితే ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. ఇందులో మధ్య మధ్యలో కొన్ని మంచి మంచి tips కూడా చెప్తానండి. ఎందుకంటే చాలామంది స్టిచ్చింగ్ చేయడం చాలా కష్టము అని చెప్పేసి అనుకుంటుంటారు, కానీ లేదండి, మనం మనసు పెట్టి ఏదైనా నేర్చుకున్నాం అనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో అందుకే చెప్తున్నానండి. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి చివర్లు మొత్తం కుట్టేసుకున్న తర్వాత next main cloth blouse piece తీసేసుకొని కరెక్ట్ వైపు మన సైడ్ పెట్టుకోవాలి, ఆపోజిట్ కింది వైపు వేసేసుకొని దానిపైన అయితే లైనింగ్ అయితే నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా అయితే పెట్టేసుకోండి. సో క్యాన్వాస్ పేపర్ అనేది మనకి కనపడాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఈ విధంగా పట్టుకొని కావాలనుకుంటే ఇక్కడ మీరు ఇక్కడ పిన్స్ అనేది పెట్టి పెట్టుకోవచ్చండి. ఎందుకంటే మనకు అటు ఇటు తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ తిప్పాలి కదా, అప్పుడు క్లాత్ అనేది జరుగుతుంది. దానికోసం అని చెప్పేసి ఒక పిన్ అయితే పెట్టుకోండి. సో తర్వాత బక్రం క్లాత్ పైన నేనైతే ఏ విధంగా అయితే కట్ వర్క్ డిజైన్ షేప్ ఇచ్చాను, సో బక్రం పేపర్ పైననే స్టిచ్ వచ్చేలాగా అయితే చూసుకోండి. ఎందుకంటే బక్రం మీదనే స్టిచ్ వేసామనుకోండి చాలా బాగా స్టిఫ్ అనేది స్టిఫ్నెస్ చాలా బాగా వస్తుందండి. అందుకోసం అని చెప్తున్నాను అనమాట. సో చూడండి, కట్ వర్క్ డిజైన్ వచ్చింది కదా, దాని మీదనే కరెక్ట్గా అయితే చూసి టెన్షన్ అనేది పైనకి కిందికి అనుకుంటూ కరెక్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ ఉక్స్ పెడతానని చెప్పాను కదా, అక్కడైతే ఉక్స్కి కొంచెం ప్లేస్ అనేది ఉంచి అక్కడ కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. సో చూడండి, నేనైతే వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నాను యాస్టీజ్ చూసుకుంటూ మీరు కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అయితే చేస్తారు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ తర్వాత కింద చూడండి, ఇక్కడ డ్రాప్ లాగా ఇచ్చాను కదా, సో అక్కడ వచ్చేసి మూల ఉంటుందండి. అక్కడ కరెక్ట్గా మూల దగ్గర వచ్చేలాగా స్టిచ్ వేసేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఈ విధంగా కిందికి పైనకి అనుకుంటూ మనం డిజైన్ అనేది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా చూసుకొని ఒకటికి రెండు సార్లు మిషన్ సూది అనేది ఎటు అటు ఇటు రాకుండా కరెక్ట్గా వచ్చేలాగా అయితే చూసుకుంటూ కొంచెం లేట్ అయినా పర్లేదండి, జాగ్రత్తగా చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒక పావించు ఎక్స్ట్రా ఉండేలాగా వదిలిపెట్టేసుకొని మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ ఉక్స్ దగ్గర వచ్చేసి కొంచెం గ్యాప్ అనేది వస్తుందండి. సో ఆ గ్యాప్లో జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. కొంచెం మనం ఏమన్నా స్టిచ్ వేసిన మీద కట్ చేసామనుకోండి మొత్తం డిజైన్ అనేది పాడైపోతుందనమాట. సో అందుకే చెప్తున్నాను. సో ఇంకా ఈ మూల చివర ఒక టక్స్ అయితే ఇచ్చుకోండి. ఆ తర్వాత ఇంకా రౌండ్ షేప్ లాగా ఉంది కదా, అక్కడ ఇట్లా కత్తెరతో టక్స్ అయితే పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మనకి డిజైన్ అనేది చాలా ఈజీగా మలుతుందనమాట. ఆ తర్వాత చూడండి, ఇక్కడ కట్స్ ఇచ్చాను కదా, కట్స్ దగ్గర అయితే ఈ విధంగా మొత్తం కత్తెరతో అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది కట్ చేసుకోవాలి. సో కుట్టు మీద అసలు కట్ చేసుకోకండి. ఆ తర్వాత కట్స్ మూలలు ఉంటుంది కదా, అక్కడ కూడా కత్తెరతో కొంచెం కొంచెం టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. తర్వాత రౌండ్ షేప్ ఉంటుంది కదండి కట్ వర్క్ డిజైన్, అక్కడైతే కొంచెం కొంచెం అయితే కత్తెరతో అయితే టక్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకొని ఆ తర్వాత మనం దాన్ని రివర్స్ తీసుకున్నాం అనుకోండి, చాలా మంచిగా మనకి కట్ వర్క్ డిజైన్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగా అయితే వస్తుందన్నమాట. సో చూడండి, ఈ విధంగా మొత్తం అయితే కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. సో కొత్తగా ట్రై చేసేవాళ్ళు నేనైతే చెప్తానండి, వాళ్ళకి ఖచ్చితంగా ట్రై చేయమనే చెప్తాను. ఎందుకంటే నేను చూపించేది మాత్రం ఖచ్చితంగా చాలా బాగా వస్తుందండి, అందుకోసం అని చెప్తున్నాను. సో నేను చెప్పేది ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా విన్నారనుకోండి, మీకే అర్థమవుతుందన్నమాట. సో ఇంకా మొత్తం కటింగ్ అవన్నీ చేసేసిన తర్వాత చూడండి, ఈ విధంగా రివర్స్ అయితే తిప్పుకోవాలన్నమాట. సో ఇక్కడ ఉక్సు దగ్గర వచ్చేసి మీకు బయటకైతే క్లాత్ రాదండి. అప్పుడు ఏం చేయాలంటే చిన్నది స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదండి, సో అదైతే తీసేసుకొని దాని ద్వారా బయటికి అనేది తీసుకోవాలన్నమాట. ఆ విధంగా కొంచెం లోపలికి స్క్రూ డ్రైవర్ పెట్టేసి బయటకంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. సో చూడండి, నాకైతే బ్యాక్ పార్ట్ షేప్ మొత్తం కరెక్ట్గా వచ్చేసింది. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసి ఫ్రంట్ పార్ట్ తీసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్ మెయిన్ క్లాత్ వచ్చేసి ఇట్లా ఆపోజిట్ లాగా వేసేసుకోవాలి. రైట్ సైడ్ మన వైపు, రాంగ్ సైడ్ కింది వైపు వేసేసుకొని రెండు ఒకటేసారి ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని చూసుకొని ఆ తర్వాత ఒక పార్ట్ అయితే ఒక సైడ్ అయితే తీసుకోవాలన్నమాట. సో నేనైతే వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో అదేవిధంగా మీరు కూడా తీసుకోండి. నేను ఇది వచ్చేసి కొంచెం ఫాస్ట్ స్పీడ్ మోడ్లో అయితే పెట్టాను, ఎందుకంటే వీడియో అనేది చాలా లెంతీ అయిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్గా అయితే చూపిస్తున్నానండి. సో ఒక సైడ్ అయితే తీసుకొని కరెక్ట్గా నేను ఇంతకుముందు బ్యాక్ పార్ట్ ఏ విధంగా చెప్పాను యాస్ట్రీస్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా బక్రం క్లాత్ మీద నేనైతే ఇది కొత్త మోడల్ డిజైన్ అండి. టూ కట్ వర్క్స్ వచ్చేసి షేప్ వచ్చిందనమాట. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఇదే మోడల్ అనేది నడుస్తుందనమాట, దానికోసం అని చెప్పేసి నేనైతే మీకు చూపిస్తున్నానండి. సో ఈ విధంగా బక్రం క్లాత్ పైననే మొత్తం స్టిచ్ వచ్చేలాగా అయితే చూసుకొని వేసుకోండి. సో కట్ వర్క్ దగ్గర మాత్రం రౌండ్ తిప్పుకుంటూ ఇట్లా మిషన్ పాదం అనేది పైనకి కిందికి అనుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటేనే మనకి రౌండ్స్ దగ్గర చాలా నీట్గా స్టిచ్ కూడా చాలా నీట్గా అనేది పడుతుందండి, అందుకోసం అని చెప్తున్నాను. సో బిగినర్స్కి చాలా కష్టం అవుతుంది, అయినా పర్లేదండి, ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూసుకుంటూ ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా ఈజీగా అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా మొత్తం కుట్టేసిన తర్వాత ఒక పావించు ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని మొత్తం కటింగ్ అయితే చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత యాస్టీజ్ నేను బ్యాక్ పార్ట్కి ఏ విధంగా చెప్పాను ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా. సో ఇక్కడ పావు ఇంచు దగ్గర కొంచెం టక్స్ అయితే ఇచ్చుకోండి. ఇచ్చుకున్న తర్వాత దాన్ని రివర్స్ అయితే తిప్పుకోవాలన్నమాట.
సో రెండు పార్ట్లు అదే విధంగా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి టూ వస్తాయి కదండి. సో ఫ్రంట్ వచ్చేసి ఉక్సులు అనమాట, బ్యాక్స్ వచ్చేసి క్లోజ్ కాబట్టి చెప్తున్నానండి. సో ఈ విధంగా మొత్తం అయితే చూసుకోవాలి. సో అసలు ఈ డిజైన్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. సో నేనైతే పెట్టుకొని చూపిస్తున్నాను అనమాట. చూడండి అసలు షేప్ మాత్రం చాలా బాగా వచ్చింది. నాకైతే అబ్బా ఎంత బాగా వచ్చిందా అని చెప్పేసి నేను నేనే మురిసిపోతున్నాను అనమాట, అంత బాగా వచ్చిందండి. సో ఆ తర్వాత ఇంకా ఫ్రంట్ పార్ట్ మొత్తం ఆ డిజైన్ ఇంకొక పార్ట్ కూడా అదే విధంగా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా హ్యాండ్స్ అయితే చూపిస్తున్నానండి. సో ఇంకా మొత్తం చూపించాలంటే వీడియో చాలా లెంత్ అవుతుందని చెప్పేసి చూపించట్లేదండి. సో ఇంకా తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ హ్యాండ్స్ వచ్చేసి లైనింగ్ చంక వైపు అటు ఇటు కొంచెం క్లాత్ అనేది పడుతుందండి. అదే యాడ్ చేసుకున్న తర్వాత క్లాత్ వచ్చేసి పైన వైపు ఉండేలాగా చూసుకోండి. సో ఖర్చులు ఉంటాయి కదా, అది పైన వైపు ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట లైనింగ్కి. ఎందుకంటే మనం బక్రం యాడ్ చేస్తాం కదా, అది వచ్చేసి లోపల సైడ్ వెళ్ళాలి కదా, అందుకోసమని చెప్తున్నానండి. సో ఆ తర్వాత చూడండి బక్రం లైనింగ్ క్లాత్ మీద స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ అయితే తీసుకోండి. ఒక హ్యాండ్ అయితే చూపిస్తున్నాను మీకు. సో ఇక్కడ వచ్చేసి కింద బార్డర్ అయితే వచ్చిందండి. సో బార్డర్ వచ్చినా సరే కట్ వర్క్ డిజైన్ మాత్రం బార్డర్కి చాలా బాగుంటుందండి. నీట్ ఫినిషింగ్ అనే అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో నా వీడియోస్ చూసే వాళ్ళకి చాలా మందికి అయితే అర్థమవుతుంది. అందులోనూ చాలామంది నాకైతే కామెంట్స్ చేస్తున్నారండి, చాలా బాగా స్టిచ్చింగ్ చేస్తున్నారక్క మీరు అని చెప్పేసి కామెంట్స్ అయితే పెడుతున్నారు. నేను మాత్రం చాలా హ్యాపీ అండి. సో ఇలా నా వీడియోస్ చూసి మీరు కూడా ఎంతో కొంత నా నుంచి నేర్చుకుంటారు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానండి. సో చాలామందికి స్టిచ్చింగ్ చేయాలి అని ఉంటుంది, కానీ వాళ్ళు భయపడుకుంటారండి. అలా అస్సలు భయపడుకోవద్దండి. మనం స్టిచ్చింగ్ చేస్తే ఒకసారి రెండుసార్లు తప్పులు అనేది వస్తుందండి. మనం దాన్ని మళ్ళీ విప్పేసి మళ్ళీ స్టిచ్చింగ్ చేసామనుకోండి, అలా మనకు అలవాటు అయిపోతుందన్నమాట. అట్లా స్టిచ్చింగ్ అనేది మనకి పర్ఫెక్ట్ అవుతామండి. ప్రతి ఒక్కరం అలాగే నేర్చుకుంటామండి. నేను కూడా స్టార్టింగ్లో చాలా మిస్టేక్స్ అయితే చేస్తాను, కానీ ఆ తర్వాత మనకి అర్థమవుతుంది ఆటోమేటిక్గా, ఇది ఇక్కడ చేయొద్దు, ఇది ఇక్కడ చేయొద్దు అని చెప్పేసి అర్థమవుతుందండి. సో ఇంకా చూడండి హ్యాండ్ వచ్చేసి నేను మెయిన్ క్లాత్కి అయితే మొత్తం కట్ వర్క్ డిజైన్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. సో మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి రైట్ సైడ్ ఏమో మనకి పైన వైపు ఉండేలాగా పెట్టుకోవాలి, రాంగ్ సైడ్ కింద వైపు ఉండేలాగా పెట్టేసుకొని లైనింగ్ అనేది ఈ విధంగా కట్ వర్క్ పైనకి వచ్చేలాగా పెట్టేసుకొని దాని మీదనే మొత్తం స్టిచ్చింగ్ అయితే చేయాలండి. కట్ వర్క్ డిజైన్ ఎలా ఉందో అలా స్టిచ్చింగ్ చేసేసి మొత్తం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా అదంతా కట్ చేసుకొని మూలలో వచ్చేసి ఈ విధంగా కత్తెరతో టక్స్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఇచ్చేసుకొని మనం సీదా వైపు అయితే ఈ విధంగా తిప్పాలన్నమాట. సో ఇలా తిప్పేస్తే చూడండి అసలు కట్ వర్క్ డిజైన్ ఎంత బాగా వచ్చిందో హ్యాండ్కి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి బ్యాక్ పార్ట్ ఉంది కదా, అదైతే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను మొత్తం డిజైన్ పెట్టుకున్న తర్వాత మొత్తం ఆ సైడ్లో మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే వేసానండి. వేసేసి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ మొత్తం అయితే కటింగ్ చేసి ఆ తర్వాత మీకైతే డాట్స్ అయితే ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నానండి. సో బ్యాక్ సైడ్ పార్ట్లో అయితే కింది వైపు ఒక పావించి ఉండేలాగా చూసుకొని అక్కడ నుంచి పైనకి స్టిచ్ అయితే వేసుకోవాలండి. పైనకి వచ్చేసరికి మనం చివర్లో అనేది స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మీకైతే కొన్ని tips చెప్తానని చెప్పాను కదా. సో బ్యాక్ పార్ట్లో ఈ విధంగా డాట్స్ వేసిన తర్వాత నడుము సైడ్ ఉంటుంది కదండి, అక్కడ ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. పావు ఇంచు పైనకి మార్కింగ్ వేసుకొని అక్కడ మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలండి. నేను వీడియోలో ఏ విధంగా చూపించానో ఆ విధంగా కటింగ్ అయితే చేసుకోండి. ఎందుకంటే అది వచ్చేసి చంక వైపు బ్యాక్ పార్ట్కి కింద ముడతలు అనేవి వస్తాయి కదా, అవనేది రాకుండా చాలా నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుందండి. అదేవిధంగా ఒక్క ముడత కూడా రాదనమాట, చాలా నీట్గా ఉంటుందండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్కి షేప్ బెల్ట్ అండి. సో ఇది వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని మొత్తం ఈ విధంగా అన్నీ ఒక త్రీ క్లాత్లు అయితే తీసేసుకొని అక్కడ జెయింట్స్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత జెయింటింగ్ వైపు మన సైడ్ ఉండేలాగా చూసుకొని చూడండి ఒక పావించ్ ఉండేలాగా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్కి కింద వైపు బెల్ట్ అనేది యాడ్ చేయాలండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేటప్పుడు బ్యాక్ పార్ట్ డాట్ ఉంటుంది కదా, అక్కడైతే ఆ లైనింగ్ క్లాత్ వచ్చేసి ఒక మెలకలాగా అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. సో ఇంకొక సైడ్ అయితే నేను మలిపి స్టిచ్ అయితే చేశానండి. సో ఇంకా నెక్స్ట్ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అదైతే కటింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చూడండి నేను ఏ విధంగా చూపిస్తున్నానో వీడియోలో అదే విధంగా లైనింగ్ క్లాత్ పైన స్టిచ్చింగ్ అనేది వచ్చేలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మనము ఇక్కడ హెమ్మింగ్ అనేది చేసుకోవాలండి బ్యాక్ పార్ట్కి. సో నేను పెద్ద కుట్టు అయితే పెట్టేసి ఇక్కడ ఒక పెద్ద కుట్టు అయితే వేస్తున్నానండి. సో మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు అనేది తీసేయాలన్నమాట. అలా తీస్తే చాలా నీట్గా కనిపిస్తుందండి. సో నేను ఎప్పుడు ఈ విధంగానే చేసుకుంటాను. సో బ్యాక్ పార్ట్ అయితే నాకు రెడీ అయిపోయిందండి. అసలు ఎంత బాగా వచ్చిందో. తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తున్నాను మీకు, డాట్స్ అయితే చూపిస్తున్నానండి. సో నేను ఇంతకుముందు డాట్స్ అయితే పెట్టుకున్నాను కదా కటింగ్ వీడియోలో. సో యాజ్ it is మనం డాట్స్ ఎంతవరకు పెట్టుకున్నామో అంతవరకు అయితే వేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ అయితే నేనైతే స్టిచ్ అయితే వేస్తున్నానండి. సో కింద వైపు పట్టుకొని ఒక పావించి ఉండేలాగా చూసుకొని డాట్స్ అనేది వేసుకోవాలండి. మెయిన్ డాట్కి అయితే ఎక్స్ట్రా అనేది తీసుకోవాలన్నమాట. మిగతా రెండు డాట్స్ ఉంటాయి కదా, వాటికి మాత్రం ఒక పావించి ఉండేలాగా చూసుకొని స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుందండి. సో నేనైతే వీడియోలో ఏ విధంగా స్టిచ్ వేస్తున్నానో చూసుకుంటూ అదేవిధంగా స్టిచ్చింగ్ అయితే వేయండి. ఆ తర్వాత మనం చూసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ వేసిన తర్వాత రెండు స్టిచ్ వేసిన తర్వాత చూసుకుంటున్నాను కరెక్ట్ వచ్చాయా లేవా అని చెప్పేసి. సో ఇంకా ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే అయిపోయాయండి. ఆ తర్వాత నాకైతే లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. నేను లైనింగ్ క్లాత్ వచ్చేసి ఫోర్ అయితే తీసుకుంటాను, మెయిన్ క్లాత్ వచ్చేసి టూ అయితే షేప్ పట్టీలు అయితే తీసుకుంటానండి. సో ఫస్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ అదేవిధంగా లైనింగ్ క్లాత్ అయితే మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మొత్తం రెండు అయితే అటాచ్ చేసుకోవాలండి. ఆ తర్వాత చూడండి నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ లైనింగ్ ఉంటుంది కదండి, దానికి నెక్స్ట్ లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, అది అనేది పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చూసుకోండి. తర్వాత వచ్చేసి కొలత బ్లౌజ్ తీసుకొని మనం చూసుకోవాలన్నమాట. సో ఫ్రంట్ డాట్స్ ఏ విధంగా వచ్చాయి, ఉక్సు ఎంత ఉంది అని చెప్పేసి ఉక్సు బెల్ట్ అయితే చూసుకోవాలండి. సో నాకు ఇక్కడ అయితే ఇది ఒక పావించు ఉండేలాగా అయితే కింద వైపు షేప్ బెల్ట్లు లోపలికి వచ్చేలాగా అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఆ విధంగా మనము ఉక్సులు ఉక్సు పార్ట్ ఉంటుంది కదండి, అదైతే లెంత్ అయితే చూసుకోవాలన్నమాట. సో వాళ్ళు వచ్చేసి నాకు నెక్ అనేది కొంచెం కిందికి పెట్టమని చెప్పారు కదా, అందుకోసం అని చెప్పేసి నెక్ పార్ట్ వదిలేసి మిగతా పార్ట్ మొత్తం అయితే చూసుకున్నాను అనమాట. ఈ విధంగా షేప్ బెల్టులు కూడా మనం కరెక్ట్గా చూసుకోవాలండి. కస్టమర్ ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం షేప్ బెల్టులు అనేది రావాలన్నమాట. అందుకే నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నానండి. ఆ తర్వాత చూడండి, ఈ విధంగా షేప్ బెల్టులు రెడీ చేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్టులు ఇట్లా ఓపెన్ చేసేసి లైనింగ్ క్లాత్ వైపు అయితే మనము స్టిచ్చింగ్ వచ్చేలాగా అయితే చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. సో ఈ విధంగా షేప్ బెల్టులు మొత్తం అయితే రెడీ చేసుకున్నానండి. ఆ తర్వాత అవి వచ్చేసి పక్కకు పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి ఒక పార్ట్ అయితే తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని షేప్ బెల్టులు ఎక్కడ కరెక్ట్గా వస్తుంది మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ వచ్చేలాగా అయితే చూసుకోవాలన్నమాట. సో ఈ విధంగా తీసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. సో ఎక్కువ క్రాస్ ఉండే వైపు త్రీ అండ్ హాఫ్ అట్లా ఉంటుంది కదా, అదైతే మన సైడు త్రీ ఉన్న దగ్గరనేమో నడుము సైడ్ వచ్చేలాగా పెట్టేసుకోవాలండి. సో నేనైతే ఏ విధంగా వీడియోలో చూపిస్తున్నానో అదే విధంగా పెట్టుకోండి. నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానండి. సో ఈ విధంగా పెట్టుకొని మొత్తం చూసుకోవాలన్నమాట. ఆ తర్వాత మొత్తం జాయింట్ వేసిన తర్వాత మెయిన్ మెయిన్ క్లాత్కి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అలా చెక్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అని చెప్పేసి. సో మీకు ఒకవేళ ఎక్కువ వచ్చింది అనుకోండి, డాట్ ఉంటుంది కదా ఉక్సు వైపు, ఆ డాట్ అనేది కొంచెం స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. అలా చేసుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. సో నాకైతే కరెక్ట్గా వచ్చింది కాబట్టి నేనైతే ఏం స్టిచ్ చేయట్లేనండి. ఆ తర్వాత ఈ విధంగా నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా రౌండ్ చుట్టేసి ఆ తర్వాత మిగతా క్లాత్ ఉంటుంది కదా, అది రెండు అయితే లోపల వైపు పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు పోగులు అనేది బయట వైపు రాకుండా లోపలికి వెళ్ళిపోతాయండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అంటారు కదా, ఆ విధంగా అయితే వస్తుందన్నమాట. ఆ తర్వాత చూడండి, ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి నేను ఈ విధంగా పెట్టేసుకొని దాన్ని అయితే ప్రెస్ చేసేసి అటు ఇటు మొత్తం స్టిచ్ అయితే వేస్తానండి. అలా వేస్తే మనకు షేప్ బెల్ట్ అనేది మనము స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. ఆ తర్వాత ఇంకొక ఫ్రంట్ పార్ట్ ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, దానికి షేప్ బెల్ట్ ఇంకొకటి అనేది యాడ్ చేయాలన్నమాట. సో ఈ విధంగా నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నాను మీరు చూసుకుంటూ అదే విధంగా ఒక పావు ఇంచు ఉండేలాగా చూసుకొని మొత్తం యాడ్ అయితే చేయండి. సో దీనికి యాడ్ చేసిన తర్వాత మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసిన తర్వాత చెక్ చేసుకోవాలన్నమాట ఒకటికి రెండు సార్లు. ఆ తర్వాత ఈ విధంగా రౌండ్ అనేది చేసేసుకొని ఆ తర్వాత షేప్ పట్టి మొత్తం అయితే వచ్చేలాగా ఇక్కడ స్టిచ్చింగ్ అయితే చేయండి. నేనైతే ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగానే స్టిచ్చింగ్ అయితే చేయండి. మీకు అర్థం కాకపోతే నా వీడియో మళ్ళీ ఒకటికి రెండు సార్లు అనేది చూసుకుంటూ అర్థం చేసుకుంటూ ఆ విధంగా మొత్తం స్టిచ్చింగ్ అనేది చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మొత్తం స్టిచ్ వేసి చివరిలో అయితే ఖచ్చితంగా టక్స్ అయితే ఒక టూ టైమ్స్ అట్లా అయితే అనండి. ఎందుకంటే మనకు స్టిచ్ వేసింది అసలు ఊడిపోదనమాట. అదే ఒకటేసారి కుట్టుకున్నాం అనుకోండి చాలా త్వరగా ఊడిపోతుంది, అందుకని చెప్తున్నానండి. సో ఈ విధంగా లోపలికించి తీస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేస్తుంది. ఆ తర్వాత రెండు పక్కల పక్కల పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్స్ చూసుకోవాలండి. సో కరెక్ట్గా వచ్చాయా రాలేదా అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి నేను ఉక్సుకి అయితే చూపిస్తున్నానండి. నేను కెమెరా వచ్చేసి ఫ్రంట్ కెమెరా పెట్టుకొని చూపిస్తున్నాను కాబట్టి నాకు లెఫ్ట్ వచ్చేసి మీకు రైట్ అవుతుందండి, నాకు రైట్ వచ్చేసి మీకు లెఫ్ట్ అవుతుందన్నమాట, అందుకోసం చెప్తున్నాను. సో నేను ఇప్పుడు రైట్ సైడ్ పార్ట్కి అయితే ఉక్సు అనేది స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి, అందుకు చెప్తున్నాను. సో ఇక్కడ ఉక్సు దగ్గర స్టిచ్ వేసేటప్పుడు మెయిన్ డాట్ ఇక్కడ ఒక డాట్ వస్తుంది కదండి, అక్కడైతే లైనింగ్ వచ్చేసి ఒక మెలికల్లాగా అయితే పెట్టుకోవాలన్నమాట. సో లైనింగ్ వచ్చేసి డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. సో ఈ విధంగా ఫ్రంట్ సైడ్ స్టిచ్చింగ్ వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కింద వైపు ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ అనేది పెట్టేసి ఆ తర్వాత స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. సో కింద వైపు ఓపెన్ అవుతుంది కదా, అక్కడ వచ్చేసి ఒక స్టిచ్ అనేది వేసేసి ఆ తర్వాత మొత్తం ఉక్సు వైపు అయితే స్టిచ్చింగ్ అనేది వేయాలండి. సో ఇది వచ్చేసి లోపల సైడ్ ఉక్సు పాట అనేది వస్తుంది కదా, అందుకోసం అని చెప్తున్నాను. పైన వచ్చేసి కూడా లోపల సైడ్ లైనింగ్ క్లాత్ వేసేసి పైన కూడా మొత్తం స్టిచ్చింగ్ అయితే వేయాలండి. సో మనకు ఒక్క పోగు కూడా బయటకు రాకుండా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. సో ఉక్స్ అయితే వేసేసాం కదా right right part side. Next వచ్చేసి లెఫ్ట్ పార్ట్ ఉంటుంది కదా మెయిన్ పార్ట్, దానికి వచ్చేసి నేనైతే కాజా అయితే వేస్తున్నానండి. కాజాకు వచ్చేసి వన్ అండ్ హాఫ్ లేదంటే టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. లైనింగ్ క్లాత్ అదేవిధంగా మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకోవాలండి కాజా వేయాలంటే. ఆ తర్వాత చూడండి ఇట్లా కొంచెం లైనింగ్ మెయిన్ క్లాత్ అనేది ఎక్కువ ఉండేలాగా కటింగ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత చూడండి నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అయితే ఒక సైడు ఉక్సులు స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కాజాకి అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. అందుకోసం అని చెప్పేసి నేను రెండు దగ్గరకు పెట్టుకొని చూసుకుంటున్నాను, ఎందుకంటే ఇలా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలండి. ఆ తర్వాత చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కాజా అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. సో కాజా వచ్చేసి పైన సైడు కరెక్ట్ సైడ్ రావాలి కాబట్టి మనము ఫ్రంట్ పార్ట్ను వచ్చేసి ఆపోజిట్ పెట్టేసుకొని కాజానైతే ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం స్టిచ్చింగ్ అయితే చేయాలండి. చేసేసి ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ మెయిన్ క్లాత్ అనేది మన సైడు పైన వైపు అయితే వచ్చేలాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. కావాలనుకుంటే మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు నా వీడియో ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేయండి. అలా చేస్తే అర్థ అర్థం అవుతుందన్నమాట. సో నాకైతే చెప్పాలంటే కొంచెం చెప్పడానికి రావట్లేదనమాట. సో అయినా కానీ నేను ట్రై చేస్తున్నానండి. సో చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ ఫోల్డింగ్ చేసేసుకొని ఆ తర్వాత వన్ ఇంచ్ ఉండేలాగా మళ్ళీ డబల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. సో కాజా అనేది పైన వైపు వచ్చేలాగా అయితే చేసుకోవాలి. అదే మనం ఉక్సు ఉంటుంది కదా, అదైతే లోపలికి వచ్చేలాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. సో ఈ విధంగా మొత్తం కాజా అనేది స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో క్లాత్ అనేది బయట వైపు కనపడకుండా పైన కింద మొత్తం లోపల వైపు పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేయండి. సో నాకైతే ఫ్రంట్ పార్ట్ మొత్తం రెడీ అయిపోయిందండి. ఆ తర్వాత చూడండి, బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ తర్వాత ఒక సైడ్ అనేది ఫస్ట్ జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు భుజాలు అయితే జాయింటింగ్ జాయింటింగ్ అయితే చేయాలండి. సో మీకు ఫ్రంట్ పార్ట్ సైడ్ కొంచెం ఎక్కువ వచ్చిందనుకోండి, అక్కడ కొద్దిగా అనేది కట్ చేసుకోండి. మనము స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కొన్ని కొన్ని కటింగ్స్ అనేవి కట్ చేసుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే అవి కరెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా కట్ చేసుకోవాలి కదా, అందుకని చెప్తున్నానండి. సో చూడండి, చూసుకొని ఈ విధంగా మొత్తం భుజాలు అనేది స్టిచ్చింగ్ అయితే చేయాలండి. సో మనకి నెక్ వైపు అనేది కొంచెం కింది వైపు వచ్చేలాగా అయితే భుజాలు ఎక్స్ట్రా అనేది తీసుకొని కుట్ట అనేది వేయాలన్నమాట. ఎందుకంటే భుజం వైపు జారుతుందండి, అందుకని చెప్తున్నాను. సో ఈ విధంగా ఒక సైడ్ అయితే కుట్టడం అయిపోయింది కదా, ఇంకొక సైడ్ కూడా అదేవిధంగా భుజాలు అనేది కుట్టు వేయాలండి. స్టార్టింగ్ దగ్గర టెన్షన్ అనేది ఆడించాలన్నమాట. అలా చేయకపోతే కుట్టు అనేది చాలా త్వరగా విడిపోతుంది, అందుకే అండి. సో ఈ విధంగా భుజాలు జాయింటింగ్ చేసుకున్నాం కదా. ఆ తర్వాత వచ్చేసి మనము మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు కదా, దాన్ని అయితే తీసుకొని భుజాల పైన పెట్టుకొని చూసుకోవాలన్నమాట, కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. సో హ్యాండ్స్ అయితే కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చిందండి. సో రెండు ఒకదానిపైన ఒకటి ఈ విధంగా ఆపోజిట్ లాగా అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని నేను ఫ్రంట్ లోత్ అనేది ఇప్పుడైతే తీసుకుంటాను తీసుకుంటున్నానండి హ్యాండ్స్కి. సో చూడండి, మధ్యలో వచ్చేసి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. కింద వైపు జాయింటింగ్ దగ్గర లైన్ డ్రా చేసుకొని మధ్యలో ఒక ముప్పావు ఇంచు ఉండేలాగా చూసుకొని మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలండి. సో నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా చూసుకుంటూ కటింగ్ అయితే చేసుకోండి. ఆ విధంగా హ్యాండ్స్కి ఫ్రంట్ లోత్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకు మళ్ళీ దాని మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి, ఎందుకంటే అవి రెండు ఓపెన్ అయిపోతాయండి. అందుకని చెప్పేసి ఒక స్టిచ్ అయితే వేసుకోండి. వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ అని చెప్పేసి నేను మార్కింగ్ అయితే వేసుకుంటున్నానండి. అదేవిధంగా మీకు కూడా అర్థమవుతుంది కదా అని చెప్పేసి. సో భుజాల వైపు అయితే మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని చూసుకోవాలండి. సో మనకు ఏమన్నా కొంచెం ఎక్స్ట్రా వచ్చిందనుకోండి, అప్పుడు మనకు ఇప్పుడైతే కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం ఎక్స్ట్రా వచ్చిందనుకోండి, మనం ఇప్పుడు కట్ చేసుకొని జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుందండి, అందుకని చెప్తున్నాను. నెక్స్ట్ మనం హ్యాండ్ పెట్టుకునేటప్పుడు కూడా main cloth front part ఏమంటారు హ్యాండ్ లోతు తీసాం కదండి, అది అనేది ఫ్రంట్ పార్ట్ వైపు వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అందుకే మీకైతే క్లారిటీగా చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అదేవిధంగా హ్యాండ్ లోతు అనేది ఒక సైడ్ రావాలి, బ్యాక్ పార్ట్ బ్యాక్ సైడ్ మనం లోతు అనేది తీయలే కదా, అది అనేది ఇంకొక సైడ్ అనేది రావాలండి, బ్యాక్ పార్ట్ సైడ్ రావాలి, అందుకని చెప్తున్నాను. సో మధ్యలో నుంచి పెట్టుకొని హ్యాండ్ అనేది ఈ విధంగా ఒక పావు ఇంచు ఉండేలాగా చూసుకొని మొత్తం హ్యాండ్ అనేది జాయింటింగ్ అనేది చేసేసుకోవాలండి. సో హాఫ్ నుంచి ఒక సైడ్ కుట్టాను కదా, ఆ తర్వాత ఇంకొక హాఫ్ ఉంటుంది కదా, సో దాన్ని రివర్స్ చేసేసుకొని అది మళ్ళీ డబల్ స్టిచ్ వచ్చేలాగా అయితే వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే మనకు ఒక సైడ్ డబల్ స్టిచ్ అనేది వచ్చేస్తుందండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ అదేవిధంగా హ్యాండ్ లోత్ అయితే తీసాం కదా, ఆ పార్ట్ అనేది మొత్తం ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలన్నమాట. సో మధ్య మధ్యలో మనకి థ్రెడ్స్ అవన్నీ వస్తుంటాయండి, అవన్నీ కట్ చేసుకుంటూ మనం కరెక్ట్గా చూసుకుంటూ పావించి ఉండేలాగా మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా ఫుల్గా స్టిచ్ చేసిన తర్వాత ఇంకొక సైడు తిప్పేసుకొని మనకు ఇక్కడ సైడు ఒకటే స్టిచ్ అనేది వచ్చింది కదా, దాన్ని మళ్ళీ డబల్ స్టిచ్ వచ్చేలాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటూ మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. సో మీకైతే ఒక హ్యాండ్ అయితే చూపించానండి, ఇంకొక హ్యాండ్ యాజ్ అదే విధంగా పెట్టేసుకొని మొత్తం స్టిచ్చింగ్ అయితే చేయండి. సో నేను ఇంకా ఇంకొక హ్యాండ్ అయితే చూపించట్లేదు అనమాట. ఆ తర్వాత స్టిచ్ వేసిన తర్వాత ఈ విధంగా వేలుతో ఒకసారి రబ్ చేసుకోండి. అలా రబ్ చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి, బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని పైన వైపు మనం ఆల్రెడీ మార్కింగ్ అయితే పెట్టుకున్నాం కదా, దాన్ని చూసి పెట్టుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ ఉంటుంది కదా అది తీసేసుకొని బ్లౌజ్ని చూసి కూడా మార్కింగ్ అయితే పెట్టుకోవచ్చు అండి. సో నేను ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసుకొని బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ తీసేసుకొని కరెక్ట్ ఎక్కడి వరకు స్టిచ్చెస్ వచ్చాయా అని చెప్పేసి నడుము కొలత అయితే పెట్టుకున్నానండి, మార్కింగ్ అయితే వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా ఉక్సు వైపు, అది కూడా తీసేసుకొని మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. సో బ్లౌజ్కి ఎంత మార్కింగ్ ఉందో చూసుకుంటూ అంతే మార్కింగ్ అయితే వేసుకోండి. నాకు ఎందుకంటే నేను ఆల్రెడీ లైనింగ్ మీద మార్కింగ్ వేశాను, కాకుంటే అవి కనపడట్లేదు, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ మార్కింగ్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత హ్యాండ్ మార్కింగ్ ఆల్రెడీ ఉందండి. సో ఇంకా మనము రెండు పెట్టుకొని చూసుకోవాలన్నమాట. మనకు ఏమాత్రం ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ అయిందనుకోండి, ఇక్కడ ఒక డాట్ అనేది వేయలేదన్నమాట. నేను ఆ డాట్ వచ్చేసి చివర్లో అయితే వేసుకుంటానండి ఈ విధంగా. సో ఎక్స్ట్రా వస్తే ఇక్కడ కొంచెం పావించి ఉండేలాగా చూసుకొని అక్కడ ఒక డాట్ అయితే వేసుకోండి. అలా వేసుకుంటే మనకి జాయింటింగ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. సో హ్యాండ్స్ దగ్గర ప్లస్ మార్క్ అనేది సింబల్ వస్తుందండి. సో ఆ విధంగా చూసుకొని నేనైతే చివర్లో అయితే వేసుకుంటానన్నమాట. అందుకోసం అని చెప్పేసి మీకు ఈ వీడియోలో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చానని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానండి. మీకు ఏమైనా అర్థం కాకుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడగండి. సో అలా అడిగితే నాకు కూడా క్లారిటీగా మీకు చెప్పాలి అని చెప్పేసి అనిపిస్తుంది కదా. సో నెక్స్ట్ చూడండి, హ్యాండ్స్ దగ్గర ఈ విధంగా మొత్తం టక్స్ అయితే ఇచ్చుకోవాలి. సో హ్యాండ్స్ దగ్గర వచ్చేసి స్ట్రైట్గా అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకోవద్దండి, కొంచెం కర్వ్ కొంచెం క్రాస్ కర్వ్ వచ్చేలాగా చూసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే హ్యాండ్ అనేది టైట్ ఫిట్గా అయితే చాలా బాగా వస్తుందండి.
సో చూసుకొని చూడండి, కింది వైపు ఈ విధంగా రెండు సమానంగా ఉండేలాగా పట్టుకొని మొత్తం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ప్లస్ సింబల్ లాగా అయితే వస్తుంది. సో అది కూడా చూపిస్తున్నానండి మీకు. సో నెక్స్ట్ వచ్చేసి ఒక ఎక్స్ట్రా రెండు మూడు కుట్లు ఉండేలాగా అయితే చూసుకొని వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకుంటే బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. నేనైతే ఈ విధంగానే స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. సో నా స్టిచ్చింగ్ video మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఎలా స్టిచ్ చేస్తానో మీకు అలానే చూపిస్తున్నాను. నేను ఏమాత్రం ఎక్కువ తక్కువ ఏం చూపించట్లేదండి. సో ఈ విధంగా మొత్తం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇంకొక సైడ్ ఉంటుంది కదా, అది కూడా యాజ్ it is stitching అయితే వేయాలండి. వేసేసిన తర్వాత పక్కల ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్ మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. అలా చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు అండి. సో స్టిచ్ మొత్తం వేసిన తర్వాత కూడా చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఓవర్లాక్ మిషన్ ఉందండి, అదైతే తీసుకురావాలి, ఊర్లో ఉందన్నమాట. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అది కూడా తీసుకొస్తానండి. సో భుజాల పైన కొంచెం ఖర్చు అనేది కనిపిస్తుంది కదా, అది కనపడకుండా పైన ఒక స్టిచ్ అనేది వేసానండి. తర్వాత మొత్తం స్టిచ్చింగ్ వేసిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఉల్టా తీసి సీదా వైపు మొత్తం అయితే చూపిస్తున్నాను. అసలు బ్లౌజ్ డిజైన్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ హ్యాండ్స్ కానీ చాలా బాగా కట్ వర్క్ డిజైన్ అనేది వచ్చిందండి. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నానండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.